ఒక శోభారాణి మైను, ఆ మైన్కి ముప్పై రెండు కోట్లు ఫైన్ వేశారు. ఆ మైన్కి ముప్పై రెండు కోట్లు ఫైన్ వేసితే అది యాభై ఐదు సంవత్సరాల కాలపరిమితి దాటిపోయింది. ముప్పై రెండు కోట్ల రూపాయలు ఫైన్ వేశారు. రైట్, ఫైన్ వేశారు. తర్వాత ఆయన కోర్టుకు వెళ్ళాడా, స్టే తెచ్చుకున్నాడా, బాగానే ఉంది. ఆ మైన్ ముందు వెంకటగిరి ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టి మీరు అందరూ కూడా చూసుంటారు, ఈ మైన్ ఇల్లీగల్ మైను, ఈ మైన్లో జరుగుతుందని కూడా వెంకటగిరి ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ కూడా పెట్టారు. ఆ మైన్కి సంబంధించి మీకు చాలా గమ్మత్తు, మా డీడీ గారు, నేను చెప్పకూడదు కానీ ఇప్పుడు కొన్ని చూపించాల్సిన పరిస్థితి కూడా ఉంది కాబట్టి, మా డీడీ గారు నాయక్ గారు ఎలా పెరిగిందో నాకు తెలియదు. పైకి పో, పైకి పో, ఇంకా కిందకి, అది పైకి పంప, పైకి కిందకి, ఇంకా ఇంకా పైకి, పైకమ్మా, కింద కిందకి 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 కింద కింద కిందకి కిందకి రా, కిందకి రా, కింద ఇంకా కిందకి రా, ఇంకా కిందకి రా. మా డీడీ గారు అసలు ఇది చాలా గమ్మత్తైంది చూడాలి అందరూ. ఏది కూడా నేను అన్న వితౌట్ పేపర్ వాళ్ళు ఇచ్చిన కాగితాలే. పంచనామా రాసి ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు మేలో పంచనామా రాసి ఫైన్ వేసేటప్పుడు ముప్పై ఎనిమిది వేల టన్నులు ఉన్నదని రాశాడు. మేలో ముప్పై ఎనిమిది వేల టన్నులు ఉంది ఈ మైన్లో పంచనామా రాశారు. ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు, డీడీలు అందరూ కూర్చొని పంచనామా రాశారు. ముప్పై ఎనిమిది వేలు అని రాశారు. సైడ్కి పోనీ, సైడ్కి జూమ్ చేయాల్సిన అవసరం లేదబ్బా, బ్యాక్ సైడ్కి రా. ఇందాక పేపర్ ముప్పై ఐదు వేలు అని రాశాడు. తర్వాత కరెక్ట్గా ఏడు నెలల్లో మైనింగ్ జరగల, ఇల్లీగల్ మైన్ అన్నారు, మైనింగ్ జరగల. ముప్పై మూడు వేల కాస్త ఎంత అయిందో చూసారా, లక్ష ఇరవై ఐదు వేల టన్నులు అయింది. ముప్పై మూడు వేల టన్నులు లక్ష ఇరవై ఐదు వేల టన్నులు అయిందంటే తొంభై వేల టన్నులు ఎవడు మైనింగ్ చేసినాడు? పైన నుంచి ఏమన్నా తీసుకొచ్చి చేశారా? ఏమని పెట్టారు ఆ లెటర్లో? ఏమని పెట్టారంటే దీంట్లో లక్ష ఇరవై ఐదు వేల టన్నులు ఉన్నాయి, పర్మిట్లు ఇవ్వండి అని పెట్టారు. అంటే ముప్పై ఏడు మూడు వేలు పంచనామా కాస్త పర్మిట్లు దొబ్బేటప్పుడు మాత్రం లక్ష ఇరవై ఐదు వేల టన్నులు దొబ్బేసి పర్మిట్లు దొబ్బేసి కొట్టేద్దాం అనుకున్నారు. సరే, మా డిఎంజీ గారు తెలివిగా ఒక కింద ఒక క్లాస్ పెట్టారు, ఈ పర్మిట్లకు సంబంధించి మీరు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న తర్వాత ట్వెల్వ్ వన్ జీజీ కింద మీరు ఇవ్వండి అని చెప్పారు. ఇవి అవకాశం ఉంటే పరిశీలించండి అని చెప్పారు. ట్వెల్వ్ వన్ జీజీ అంటే ఏంటి? మైనర్ కాలపరిమితి అయిన తర్వాత ఆరు నెలల లోపల ఉన్న మెటీరియల్ తీసుకునే దానికి, మిషనరీ తీసుకునే దానికి దాని ఒక